అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా అతిథిగా వచ్చినటువంటి మా మేడం గారికి, అంటే గూడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ మేడం గారికి, మరియు మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి, మరియు మా కృపాసేవ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ప్రతి నెల ఒకటవ తేదీన ఈ యొక్క ఆసుపత్రి యందు ఉంటున్నటువంటి గర్భిణీ స్త్రీలకు మరియు ప్రసవించినటువంటి వారికి మరియు ఆపరేషన్ చేపించుకొని బెడ్లో ఉన్నటువంటి వారికి, పేదవారికి ఈ యొక్క బ్రెడ్డు, అరటిపండు, బిస్కెట్స్, వాటరు ఇవన్నీ పంచడం జరుగుతుంది. ఇదంతా కూడా మా యొక్క కృపాసేవ కుటుంబ సభ్యులు వారి యొక్క సహకారంతో చేస్తున్నాము. ఈ విధంగా చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారం.
ఈనాటి కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సమావేశానికి విచ్చేసినటువంటి మన షరీనా మేడం సూపరింటెండెంట్ గారికి మరియు మన చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారికి మరియు సభ్యులకు అందరికీ నా నమస్కారం. ప్రతి నెల కూడా ఇదే విధంగా వచ్చేసి గ- గర్భవతులకు, బాలింతలకు ఇక్కడ పౌష్టికాహారం అందజేయటం అనేది జరుగుతున్నది. ఇదంతా కూడా చాలా మా అందరికీ చాలా ఆనందదాయకము, సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాము.
ముఖ్యంగా మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు గారికి ఈ ప్రోగ్రాంకి చాలా ప్రయాసపడి దీన్ని కండక్ట్ చేస్తున్నాము. ఎవ్రీ మంత్ ఫస్ట్ చేస్తున్నాము. దీంతో సహాయంగా మేడం గారు, షరీనా మేడం గారు మాకెంతో సహాయ సహాయ సహకారాలు అందిస్తూ బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఇవ్వడం మా ట్రస్ట్ ద్వారా మాకెంతో ఆనందదాయకం. ఇలాంటి సేవలు మా చారిటబుల్ ట్రస్ట్లో మరెన్నో జరగాలని, మరింతమంది సహాయం చేయాలని భావిస్తూ విరమిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన గూడూరు ఏరియాలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రతి నెల జరిగే భాగంగానే మనం బాలింతలకు, అలాగే హాస్పిటల్కి వచ్చే వృద్ధులకు వాళ్ళకి ప్రతి నెల మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సహకారంతో పౌష్టికాహారం ఇవ్వటం జరుగుతుంది. అలాగే వాళ్ళకి బ్రెడ్డు, బిస్కెటు, వాటర్ బాటిలు, అలాగే పండ్లు ఇవ్వటం జరుగుతుంది. దానికి ముఖ్యంగా మాకు గెస్ట్గా వచ్చిన మా షరీనా మేడం గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయటం మా అందరికి కూడా చాలా సంతోషం. అలాగే ప్రతి నెల మేము ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా మా సభ్యులందరూ సహాయ సహకారంతో మేము ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం చేయటం మా అందరికి కూడా చాలా సంతోషం. అలాగే బాలింతలు అలాగే బిడ్డలు మంచి ఆరోగ్యంగా డాక్టర్ చెప్పిన సూచనలు పాటిస్తూ ఇంకా మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఆ, ప్రతి నెల ఒకటో తేదీ కృపాచార్య చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మన గవర్నమెంట్ హాస్పిటల్కి బ్రెడ్, అరటిపండు, బిస్కెట్స్, వాటర్ బాటిల్స్ ఆనవాయితీగా సప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇదే సర్వీస్ని ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు? ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి ఇస్తున్నారు. సో వాళ్ళకి మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున, స్టాఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ కటకం శ్రీనివాసులు గారికి, మిగతా సభ్యులందరికీ, సాయికి, మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారము. కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రతి నెల ఒకటో తేదీ మా హాస్పిటల్కి వచ్చి మా పేషెంట్ని ప్రేమించి ఈ విధంగా బ్రెడ్, పండ్లు, బిస్కెట్, వాటర్ బాటిల్ అందజేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషము. వాళ్ళ వాళ్ళ ట్రస్ట్ పేరు తగ్గ కృపా సేవ అంటే కృప చూపించడమే కాదు, సేవ చేస్తూ కూడా వాళ్ళు దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. దీన్ని బట్టి వాళ్ళకి దేవుడు మెండుగా దీవెనలు కలుగజేయాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా చేయడం చాలా ఆనందం. ఎందుకంటే మా పేషెంట్స్ ఎప్పుడు అవసరంతో ఉన్నవాళ్ళు. వీళ్ళు వీళ్ళకి ఏది ఇచ్చినా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు వస్తారు, ఉదయం వచ్చి వాళ్ళు పోయేసరికి, టెస్టులు చేసుకుని పోయేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది. వాళ్ళకి ఇది ఇస్తే ఒక పూట వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాము. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.